అందరికి శరణార్థులు. నేను మీ సంపత్ స్వామిని, కొడకండ్ల, జనగామ డిస్టిక్. పూన శిల్ప అనే వ్యక్తి, మెదక్ జిల్లా వాస్తవ్యులు, పోచమ్మ తల్లి పూజ విధానం తెలుపు అని నన్ను ప్రశ్న వేశారు. చాలా మంచి ప్రశ్న వేశావు తల్లి. పోచమ్మ తల్లికి ఇష్టమైంది కోడిపుంజు, కొబ్బరికాయ, కళ్ళు శాఖ, బెల్లం శాఖ. అదేవిధంగా పట్టు వస్త్రాలు, ఒడిబియ్యాలు, గాజులు, పువ్వులు, గంధం, అక్షంతలు. అమ్మవారికి చలివిడి బోనం అంటే కూడా చాలా ఇష్టం. పెరుగు, ఉల్లిగడ్డలు, కుడుములు, గుగ్గిళ్ళు అమ్మవారికి చాలా ఇష్టం. అదేవిధంగా పోచమ్మ తల్లి వచ్చేవాళ్ళు ఏ విధంగా ఉండాలని నువ్వు అడిగావు. పోచమ్మ తల్లి వచ్చేవాళ్ళు ఆదివారం కానీ మంగళవారం కానీ సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంట్లో అంతా శుచి శుభ్రం చేసుకొని మన కాలకృత్యాలు తీసుకొని తలంటు స్నానం చేసి అమ్మవారిని అలంకరించి మనం కూడా కాళ్ళకు పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు వేసుకొని నిండుగా స్త్రీ అయితే నిండుగా చీర కట్టుకొని, అదే మగవాళ్ళు అయితే పంచ కట్టుకొని అమ్మవారిని అలంకరించుకొని పూజ చేసి అమ్మవారికి చక్కెర, భక్తితో చక్కెర పెట్టినా కూడా అమ్మవారు మనసారా స్వీకరిస్తుంది. మీకు పూర్తి వివరాలు కావాలంటే నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి, సబ్స్క్రిప్షన్కి వెళ్ళి సంపత్ దూదిగానని కొట్టండి, మీకు కామెంట్ రూపంలో పెడతాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, మీకు అర్థమవుతుంది. మీకు ఏ విధంగా ఏ పూజ చేయాలి, ఏ రోజు ఏం చేయాలి, అమ్మవారికి ఏం సమర్పించాలనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇంతటితో సెలవు.